హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాల్టి హెల్దీ అండ్ స్పెషల్ రెసిపీ వచ్చేసి జొన్న పిండితో రోటీ చేసుకోవడం రాని వాళ్ళైనా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పరోటాలాగా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెల్దీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ జొన్న రొట్టి పరోటాని అనేది ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం 2-3 మిర్చీలను కూడా చిన్నగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అల్లం అండ్ వెల్లుల్లిని కూడా ప్రిపేర్ చేసుకోండి. క్యారెట్ని కూడా నేను తురిమేసి తీసుకున్నాను. ఒక కప్పు వరకు జొన్న పిండిని కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా తగినంత తీసుకోండి, మీ ఇష్టం, అది ఎక్కువైనా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. సన్నగా తరిగి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేస్తున్నాను. తురిమి పెట్టుకున్న క్యారెట్ మొత్తాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. కట్ చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా ఇందులోనే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర మెంతికూర ఉంటే యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ క్యారెట్తోనే చేస్తున్నాను. మీరు మెంతికూర ఉంటే సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరని కూడా వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ పసుపుని వేసుకొని రుచికి తగ్గంత సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని తడపడం కోసం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని కాస్త గోరువెచ్చగా మరిగించుకోవాలి. ఒకసారి ఈ మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత వేడి చేసిన వాటర్ని ఇందులోనే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఈ పిండిని మరి మెత్తగా కాకుండా మరి గట్టిగా కాకుండా కలిపేసుకోండి. పరోటా చేసేటప్పుడు చాలా ఈజీగా వస్తుందన్నమాట. మరి మెత్తగా చేసామంటే అంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని 5 to 10 minutes వరకు పక్కనుంచాల్సిన అవసరం అస్సలు లేదండి. ఈ విధంగా మీకు పరోటాకు సరిపడా పిండిని కొద్ది కొద్దిగానే తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. దీన్ని పేపర్ పైన కూడా ఒత్తుకోవచ్చు, చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని డైరెక్ట్ కాల్చుకోవచ్చండి. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని, నేనైతే పేపర్ పైన చేయట్లేదండి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ చపాతీని ప్రిపేర్ చేసుకున్నట్టు నిదానంగా చపాతీలాగా రుద్దుకోవాలి. మీకు ఎక్కువ మందంగా కావాలనుకుంటే మందంగానే ప్రిపేర్ చేసుకొని కాల్చుకోండి.
మీరు ఎక్కువ పల్చగా రుద్దుకోవాలనుకున్నా కూడా రుద్దుకోవచ్చండి, మీ ఇష్టం అది. మీకు కరెక్ట్ షేప్ రావాలనుకుంటే ఇలా ఏదైనా క్యాప్ తీసుకొని కూడా ఈ విధంగా రౌండ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకొని ఈ విధంగా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని లైట్గా ఒత్తేసుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఈ జొన్న పరోటాని అందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు మొత్తం పరోటాని ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చండి, ఆయిల్ లేకుండా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఈ జొన్న పరోటా పైన వైపుగా కూడా కొద్ది కొద్దిగా రౌండ్గా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు అస్సలు ఆయిల్ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో మెంతి కూరని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందని ట్రై చేయండి. మీరు ఎక్కువ మందంగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, సన్నగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా తిరగేసుకుంటూ కాల్చుకోవాలి. మిగతా అన్ని క్యారెట్ అండ్ జొన్న పరోటాని ఈ విధంగానే ప్రిపేర్ చేసి తీసుకున్నాను. చాలా బాగుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్దీ రెసిపీ ఇది, పిల్లలకైనా పెద్దలకైనా. పిల్లలకు స్నాక్స్ లాగా కూడా బాక్స్లో పెట్టి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. టేస్టీ అండ్ healthy recipes కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.